హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena పార్టీ ఒక మంచి అవకాశాన్ని కోల్పోయింది. పెద్దల సభలో ప్రాతినిధ్యం వహించే ఒక సువర్ణ అవకాశాన్ని janasena పార్టీ కోల్పోవాల్సి వచ్చింది. పెద్దన్నయ్య లాగానే చిన్నన్నయ్యని కూడా Rajya Sabha కు పంపాలని pawan kalyan గారు చాలా ప్రయత్నాలు చేశారు, కానీ కుదరలేదు. రెండు పార్టీల మధ్యన janasena పార్టీ రాజీ పడాల్సి వచ్చింది. అయితే మొత్తానికి బుజ్జగింపుల పర్వం తర్వాత Rajya Sabha ను కాదని నాగబాబు గారికి మంత్రివర్గంలో ఛాన్స్ ఇచ్చారు. Andhra pradesh లో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీడియాలో కథనాలు వస్తూనే ఉన్నాయి. నాగబాబుకి Rajya Sabha సీటు కన్ఫర్మ్, Rajya Sabha కు వెళ్తున్నారు నాగబాబు, పెద్దల సభలో మెగా బ్రదర్ అనే విధంగా హెడ్లైన్స్తో పాటు పెద్ద ఎత్తున ఈ ప్రచారం జరిగింది. ఆల్మోస్ట్ ఇది కన్ఫర్మ్ అయిన న్యూస్ కూడా. నాగబాబు గారు కూడా Rajya Sabha కు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. pawan kalyan గారు అందులో భాగంగా ప్రయత్నాలు కూడా చేశారు. అయితే Andhra pradesh నుంచి 3 Rajya Sabha స్థానాలు ఖాళీ అయ్యాయి. ysrcpకి సంబంధించిన ఈ Rajya Sabha సభ్యులు రాజీనామా చేసి ఒకరు bjp కండువా కప్పుకోగా ఇద్దరు తెలుగుదేశం పార్టీలో చేరారు. అందులో bjpలో చేరిన వ్యక్తి ఆర్ కృష్ణయ్య అయితే, తెలుగుదేశం పార్టీలో చేరిన వ్యక్తులు బీదా మస్తాన్ రావు, అలాగే మోపిదేవి వెంకటరమణ. అందులో బీదా మస్తాన్ రావుకు మళ్ళీ Rajya Sabha కు పంపిస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం, నిన్న ఆయన నామినేషన్ వేయడం కూడా జరిగింది. అలాగే bjp Andhra pradesh లో బీసీ ఎజెండాను ఎత్తుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. తెలంగాణలో కూడా బీసీ ఎజెండాను ఎత్తుకున్న bjp Andhra pradesh లో బీసీల వైపు నిలబడాలని ప్రయత్నాల్లో భాగంగా ఈ బీసీ నేత అయినటువంటి ఆర్ కృష్ణయ్యను ysrcp నుంచి రాజీనామా చేయించి ఆయనను bjpలో చేర్చుకొని నిన్న నామినేషన్ కూడా వేశారు. అలాగే మరో స్థానం తెలుగుదేశం పార్టీ తీసుకుంది. సానా సతీష్ అనే వ్యక్తికి ఈ Rajya Sabha సీటును కన్ఫర్మ్ చేశారు. అయితే పొత్తులో భాగంగా ఈ 3 స్థానాల్ని janasena, తెలుగుదేశం, bjp 3 తలా ఒకటి పంచుకోవాలనుకున్నారు. కానీ ఇక్కడ కూడా janasena పార్టీ రాజీ పడాల్సి వచ్చింది. కారణం ఏంటంటే bjp బీసీ మంత్రాన్ని ఎంచుకున్న తర్వాత, అంటే బీసీ ఎజెండాను ఎత్తుకున్న తర్వాత ఆర్ కృష్ణయ్యను కంపల్సరీగా మళ్ళీ Rajya Sabha కు పంపించాలి. ఎందుకంటే రాజీనామా చేయించింది వీళ్ళే కాబట్టి. అలాగే బీద మస్తాన్ రావు కూడా రాజీనామా చేసే ముందే ఆయనను మళ్ళీ Rajya Sabha కు పంపిస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అలాగే మోపిదేవి వెంకటరమణకు ఎలాంటి హామీ ఇవ్వలేదు. అయితే ఆయన ప్లేస్లో మన నాగబాబు గారిని పంపిద్దాం అనుకున్నారు. కానీ ఇక్కడ సానా సతీష్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి అండదండగా నిలబడ్డాడు, చాలా ఫండింగ్ చేశాడనేది కూడా వినబడుతున్నమాట. ఈ సానా సతీష్ అనే వ్యక్తి ఎవరయ్యా అంటే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వాన్ పిక్ అనే ఒక ఇష్యూ మనందరికీ తెలుసు, అందులో ఇతను పేరు కూడా వచ్చింది. ఈ సానా సతీష్ అనే వ్యక్తి విద్యుత్ శాఖలో పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ పెద్ద బిజినెస్ మ్యాన్ అయినాడు. అలా ఈ బిజినెస్ మ్యాన్కి ఈ Rajya Sabha సీటు ఇవ్వడం ద్వారా ఇక్కడ నాగబాబు గారికి అన్యాయం జరిగింది. అంటే ఇక్కడ కూడా మళ్ళీ జనసేన పార్టీ పెద్దల సభకు పంపాలనుకుని, అంటే ఇక్కడ జనసేన పార్టీకి పార్లమెంట్లో ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు, అలాగే ఇక్కడ అసెంబ్లీలో ఉన్నారు. అలాగే చిన్నన్నయ్యను అంటే నాగబాబు గారిని Rajya Sabha పంపడం వల్ల 3 సభలలో జనసేన పార్టీ ప్రాతినిధ్యం ఉంటుంది అని అనుకున్నారు. అలాగే ఇక్కడ శాసన మండలిలో కూడా జనసేన అంటే వాళ్ళ ఎమ్మెల్సీ కూడా మొన్ననే కన్ఫర్మ్ చేశారు. ఇలా జనసేన పార్టీ అన్ని చట్టసభలలో ఉంటారు అని ఆశించిన జనసేనకు ఒక ఎదురు దెబ్బ, ఇక్కడ కూడా రాజీ పడాల్సి వచ్చింది. అందుకే జనసేన పార్టీ ఒక మంచి అవకాశాన్ని అయితే కోల్పోయింది. సరే, ఏదేమైనా నాగబాబు గారికి బుజ్జగింపులో భాగంగా అటు Rajya Sabha ఇవ్వలేని పరిస్థితుల్లో ఆయనను మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు.